సార్ నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు నాగసుబ్బారెడ్డి, అగ్రహారము, దువ్వూరు మండలం, కడప జిల్లా.
ఏ ఊరు? ఏ మండలం? ఏ జిల్లా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
7013776573.
ఇప్పుడు మనము నాగసుబ్బారెడ్డి గారి రైతు పొలంలో వరికి సంబంధించినటువంటిది వీడియో షూట్ చేస్తున్నాం. ఇది ఎందుకంటే ఒకటి లెఫ్ట్ సైడ్ సంబంధించినది ఆర్గానిక్ ఫర్టిలైజర్, అంటే Biofactor సంబంధించిన ఆర్గానిక్ ఎరువులు వేసినది, రైట్ సైడ్ కెమికల్ ఫర్టిలైజర్ సంబంధించిన వేసింది. ఈ రెండింటికి వేరియేషన్ ఏది బాగుంది, ఎట్లా ఉండేది రైతు మాటల్లో తెలుసుకుందాము. సార్ ఇప్పుడు చెప్పండి, మీ మన Biofactor సంబంధించిన ఆర్గానిక్ ఎరువులు కెమికల్ ఫర్టిలైజర్ వేసిన దానికి ఎట్లా ఉందని మీ మాటలు చెప్పండి.
ఇది కొద్దిగా గంట ఎక్కువగా ఉంది, ఏరు కూడా బాగుంది. ఇది కొద్దిగా ఏరు తక్కువ ఉంది, గంట ఇదే బాగుంది.
అంటే లేదంటున్నారు,
మనది వేసింది
అంటే మన Biofactor వేసిన
ఇది కొద్దిగా గంట తక్కువ ఉంది, ఏరు కూడా కొద్దిగా లేదు. ఇది ఏరు అందుకు జంపుగా వచ్చింది.
అంటే ఇంకా ఏం అబ్జర్వ్ చేశారు సార్ ఇప్పుడు మన Biofactor వేసిన దాంట్లో?
ఇది ఒక గ్రోత్ కూడా వస్తానట్టుంది, కొద్దిగా ఇంకా గ్రోత్ రానట్టుంది అంతే.
గడ్డ కట్టే విధానం కానీ, మొక్క పెరుగుదల కానీ, వేరు వ్యవస్థ కానీ.
గంట కడతాంది, ఇంకా కడతది కూడా గంట. ఇది ఇప్పుడు 25 రోజులే కదా గంట కడతది. ఇప్పుడు ప్రస్తుతంలో గంట వరకు కడతాంది ఇప్పుడు.
ఓకే, ఇది మనం డైరెక్ట్ రైతు మాటలోనే కాదు, డైరెక్ట్ లైవ్ లో కూడా చూడొచ్చు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ సంబంధించిన ఆర్గానిక్ ఫర్టిలైజర్, రైట్ సైడ్ ఉండేది కెమికల్ ఫర్టిలైజర్. ఈ రెండింటిని చూసుకుంటే గంట కానీ మొక్క పెరుగుదల కానీ వేరు వేస్తా అంటే కళ్ళ కట్టినట్టు రిజల్ట్ కనపడుతుంది. ఇది మనం డైరెక్ట్ రైతు మాట అంటే ఇప్పుడు మీరు వేయడం వల్ల సాటిస్ఫాక్షన్ అయినా ఏ రైతుకైనా మీరు రెఫర్ చేయొచ్చా?
ఓకే, చేయమందుకు.
Okay right, thank you.